మారుమూల గిరిజన తండాకు చెందిన ముద్దుబిడ్డ జాటోత్.హుస్సేన్ నాయక్ ను షెడ్యూల్ తెగల జాతీయ కమిషన్ సభ్యుడిగా నియమించడం అరుదైన గౌరవం దక్కడమే కాకుండా చారిత్రాత్మకమని మాజీ రాజ్యసభ సభ్యుడు, బీజేపీ జాతీయ కార్యవర్గ సభ్యుడు అభివర్ణించారు. మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని నందన గార్డెన్ లో హుస్సేన్ నాయక్ ను బీజేపీ శ్రేణులు, అభిమానులు నిర్వహించిన ఆత్మీయ అభినందన పౌర సన్మాన సభకు ఆయన ముఖ్య అతిథిగా హాజరై ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సభలో గరికపాటి మాట్లాడుతూ పార్టీలో ఆయన చేసిన స్ఫూర్తిదాయక కృషికి గుర్తింపుగా ఎస్టీ కమిషన్ సభ్యుడిగా ప్రధాని నరేంద్ర మోదీ ఎంపిక చేయడం పట్ల హర్షం వ్యక్తం చేశారు. హుస్సేన్ నాయక్ పదవితో పొంగిపోకుండా గిరిజనుల సంక్షేమానికి కృషి చేయాలని హితవు పలికారు. పదవి బాధ్యతలను గుర్తెరగని గిరిజనులు కష్టసుఖాల్లో అండగా నిలిచి గిరిజనులకు ఆత్మబంధువుగా నిలవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీ సీతారాం నాయక్, బీజేపీ రాష్ట్ర నేతలు ప్రదీప్ రావు, అశోక్ రెడ్డి, రామచంద్రరావు తదితరులు ఉన్నారు.
మాజీ ఆత్మీయ పౌర సన్మాన కార్యక్రమానికి అందరికీ స్వాగతం, సుస్వాగతం రావాల్సిందిగా కోరుతున్నాము. సంపత్రావు గారిని కూడా వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాము. సభాధ్యక్షుల వారిని
ఓట్లతో ఓడిపోయినటువంటి వరంగల్ నుండి విచ్చేసినటువంటి ఎర్రబెల్లి ప్రదీప్, మానుకోట మాజీ గవర్నర్, మాజీ జడ్పీటీసీ సభ్యులు ధర్మారావు గారు,
మరపురాని ఘట్టం. ప్రజల ఆశీర్వాదం కోసం మీరు జిల్లాలోని 80కి పైగా గ్రామాల్లో తనకు
మొదటిసారి మన మహబూబాబాద్ ప్రాంతానికి ఎవ్వరు కూడా ఇంతవరకు రాలేదు. మొట్టమొదటిసారి మన మానుకోట
ఆదర్శమై నిలిచారు. కోటికి పడకలెత్తమే. బొకేలు సార్, బొకేలు. చిరునవ్వుల రారాజు.
కాదు, కంపెనీలు అన్నీ కూడా నెక్స్ట్ తర్వాత ఉంటుంది. అందరు కూర్చోవాల్సిందిగా కూర్చోండి ప్లీజ్ సార్.
కూర్చోండి. పురుషోత్తం రెడ్డి.
పట్టణానికి ఇది ఒక హుస్సేన్ నాయక్ భుజస్తంభాలపై ఎంతో బరువు బాధ్యతలు ఉన్నాయి. ఈ ఒక్క మహబూబాబాద్ జిల్లాకు, ఒక తెలంగాణ రాష్ట్రానికి కాదు, యావత్ భారతదేశంలో ఉన్నటువంటి గిరిజన సోదరి సోదరుల కోసం ఏర్పాటు చేసినటువంటి సంస్థ ఇది. ఒక మాటలో తెలుగులో చెప్పాలంటే గిరిజన కుటుంబాలకి సంక్షేమం కోసం వాళ్ళ మంచి చెడులు, వాళ్ళ బాగోగులు, వాళ్ళ కష్ట సుఖాలు తెలుసుకొని వాళ్ళకు న్యాయం చేయాలనేటువంటిది ఇది ఒక సంస్థ. మొత్తం భారతదేశంలో ఈ సంస్థలో ముగ్గురు సభ్యులుంటే ఆ ముగ్గురులో తమ్ముడు హుస్సేన్ నాయక్ అని ఒకరు అనేది మన అందరం గుర్తు చేసుకోవాలి. ఇది హుస్సేన్ నాయక్, శ్రీమతి జమున హుస్సేన్ నాయక్ గారికి దక్కినటువంటి గౌరవం. ఆ తల్లిదండ్రులు ఆనిముత్యం లాంటి ఇటువంటి బిడ్డను కానీ ఈ మానుకోట గడ్డ మీద ఈ స్థాయికి తీసుకొచ్చారంటే ఆ తల్లిదండ్రులు ఇక్కడ లేరు, కానీ ఉంటే వాళ్ళకు పాదాభివందనం చేసుకునే అవకాశం దొరికేదని చెప్పి నేను నా మనసులో అనుకుంటా ఉన్నాను. వ్యవసాయం చేసుకుంటాడు, ఇంకొకరు నాతో ఉంటాడు, వ్యవసాయం చేసుకునే అన్న పిల్లలు కూడా నేనే చూసుకుంటా అని చెప్తా ఉన్నా ఇక్కడ కూర్చున్నప్పుడు. నేను హుస్సేన్ తమ్ముడు హుస్సేన్ నాయక్ ఒక సలహా ఇస్తున్నా. ఇవాళ మీ తానియాతండలో ఉన్నటువంటి నీ కుటుంబం ఎంత ముఖ్యమో ఈ దేశంలో ఉన్నటువంటి గిరిజన సోదరి సోదరులు కూడా నీకు అదే ముఖ్యం అని చెప్పేసి నీ మనసులో గుర్తుపెట్టుకోవాలని చెప్పేసి మనం చేస్తున్నాను. ఇక్కడ రాజకీయాలతో సంబంధం లేదు, పార్టీలతో సంబంధం లేదు. ఆ స్థాయి దాటిపోయావు నువ్వు. మానుకోట గడ్డ మీద పుట్టి ఢిల్లీ గడ్డ మీద కాలు పెట్టావు. ఢిల్లీకి రాజైనా తల్లికి కొడుకువే. ఈ గడ్డను మరవకు, ఈ గిరిజన సోదరులు మరవకు. నువ్వు ఎక్కడ ఉన్నా, ఏ స్థాయిలో ఉన్నా నిన్నటి రోజులు మరవకు, నువ్వు పుట్టిన గడ్డను మరవకు అని చెప్పేసి నేను ఒక చిన్న సూచన చేస్తా ఉన్నాను. ఎప్పుడైతే అధికారం మన చేతిలోకి వస్తుందో, అధికారం వచ్చిన తెల్లవారు నుంచే మనలో మార్పులు మొదలవుతాయి. అది సహజం, మానవ సహజం. కానీ నీ తల్లిదండ్రులు పడ్డ కష్టాలు, ఈ గిరిజనులు పడ్డ కష్టాలు నీ జన్మ వరకు ఎప్పటి వరకు బతుకుంటావు అప్పటి వరకు కూడా మరవద్దు అని చెప్పేసి నీకు నేను సూచన చేస్తా ఉన్నాను. ఈ అడుగు ఆలోచించుకొని ముందుకు సాగు. రాజకీయాలతోని పార్టీలతోని నీకు సంబంధం లేదు. ఏ రోజైతే భారత రాష్ట్రపతి గారు నీకు నీ చేతికి పత్రం ఇచ్చారో ఆ రోజు యావత్ భారతదేశంలో ఉన్నటువంటి గిరిజనులకు నువ్వు ఆప్త మిత్రుడివి, ఆప్త బంధువు అని చెప్పేసి నీ మనసులో దాచిపెట్టుకో.
ఈ మానుకోట బిడ్డలే మా సోదరులు, నన్ను నమ్ముకున్న కార్యకర్తలు ఉండొచ్చు, మా మిత్రులు ఉండొచ్చు, మా అక్క చెల్లెలు ఉండొచ్చు. ఈ మానుకోట ముద్దు బిడ్డలు అందరూ ఉన్నారు కాబట్టి నేను ఉన్నా. నన్ను ఇంత ప్రోత్సహించి ఈ స్టేజ్కి రావడానికి కారణకులైన మా మానుకోట ముద్దు బిడ్డలందరికీ, అక్క చెల్లెలు, అన్నదమ్ములందరికీ, అలాగే మా ఇక్కడే కాదు ఇప్పుడు కమిషన్లు కూడా తిన్నాను కాబట్టి అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలన్నా.